అంగన్వాడీ ఉద్యోగాలు రిలీజ్. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రాష్ట్రంలో నిరుద్యోగ మహిళలకు శుభవార్త అయితే చెప్పింది. మహిళా అండ్ శిశు సంక్షేమ శాఖకు సంబంధించి వాళ్ళ ఆధ్వర్యంలో ఏపీ Anganwadi Recruitment 2025 నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో ఈ నోటిఫికేషన్ ద్వారా అంగన్వాడీ వర్కర్, అంగన్వాడీ హెల్పర్ సో పోస్టులను సొంత గ్రామంలోనే సో ఈ పరిధిలో అనేది భర్తీ చేయనున్నారు. సో ఈ ఉద్యోగానికి మినిమం క్వాలిఫికేషన్ ఏంటి? 7వ తరగతి పాస్, 10వ తరగతి పాస్. సో ఖచ్చితంగా మహిళా అభ్యర్థులై ఉండాలి. సో ఈ ఆర్టికల్లో మీరు ఈ వీడియోలో తెలుసుకునే విషయాలు ఏంటంటే అర్హతలు, ఓకేనా? అర్హతలు ఏంటనేది మనం తెలుసుకోవచ్చు. సో నెక్స్ట్ వయస్సు ఎంత ఉండాలి, సాలరీ ఎంత, ఎంపిక విధానం, దరఖాస్తు విధానం, అప్లికేషన్ ఎక్కడ సమర్పించాలి, ప్రాజెక్ట్ వారి ఖాళీలు, ముఖ్యమైన సూచనలు. సో ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఓకే, సో మనం వీడియోలోకి అయితే వెళ్దాం. సో మనకి ఉమెన్ అండ్ చైల్డ్ డెవలప్మెంట్కి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో మనకి ఇది అప్లికేషన్ మోడ్ అనేది ఆఫ్లైన్లో ఉంటుంది. ఓకేనా? ఆఫ్లైన్లో ఉంటుంది. సో ఎలిజిబిలిటీ అనేది 7th 10th class ఖచ్చితంగా పాస్ అయి ఉండాలి. ఓకే, ఏజ్ లిమిట్ అనేది 21 ఇయర్స్ నుంచి 31, 35 ఇయర్స్ మధ్యలో ఉండాలి. పే స్కేల్ మనకి 7,000 నుంచి 11,500 మధ్యలో అయితే ఉంటుంది. సో సేమ్ విలేజ్ అయి ఉండాలి. సో ఇది మెరిట్ ప్లస్ ఇంటర్వ్యూ ఆధారంగా తీస్తారు. ఓకే, సో దీనికి ఎటువంటి ఎగ్జామ్ అయితే ఉండదు, merit and interview. Okay, so మనకి విడుదలైన పోస్టులు చూసుకున్నట్టయితే 69 పోస్టులు అయితే మనకి రిలీజ్ చేశారు. మొత్తం 69 పోస్టులు. ఓకే, సో ఇది ఒక్కొక్క మనకి చూసుకున్నట్టే ప్రాజెక్ట్ వైజ్ వేకెన్సీస్ చూసుకుంటే కనుక నేను కింద ఇచ్చాను చూడండి. ఇక్కడ విలేజ్ వైజ్ అయితే వేకెన్సీస్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశాను. మీరు వీడియోలో అయితే క్లారిటీగా చూడొచ్చు. సో విలేజ్కి వచ్చి 3 ఉన్నాయి, ఒక విలేజ్కి 6 ఉన్నాయి, ఒక విలేజ్కి 13 ఉన్నాయి, హిందూపురం అయితే 13 ఉన్నాయి. సో టోటల్గా 69 వేకెన్సీస్ అయితే మనకి ఇక్కడ ప్రొవైడ్ చేశారు. సో మనకి ఇతర గ్రామాలలో అయితే దీనికి ఎలిజిబుల్ కాదండి. సో సేమ్ గ్రామంలో నివాసితులై ఉండాలి. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చి విద్యార్హత చెప్పాను ఆల్రెడీ మీకు, 7th pass ఉండాలి, 10th pass అయి ఉండాలి. సో మనకి ఒకవేళ ఇంటర్ డిగ్రీ ఉంటే మనకి అడిషనల్ మార్క్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సో ఓకే, సో నెక్స్ట్ మనకి వెరీ ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, సో మనకి 1/7/2025 నాటికి ఏజ్ అనేది కరెక్ట్గా సరిపోవాలి. కనీస వయసు 21 సంవత్సరాలు, సో గరిష్ట వయసు వచ్చి 35 సంవత్సరాల లోపు అయితే ఉండాలి. ఓకే, సో మనకి ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకు ప్రభుత్వ నిబంధనల ప్రకారం సో మనకి సడలింపు అనేది ఉంటుంది. సో మనకి సాలరీ అనేది నోటిఫికేషన్ ప్రకారం ఉంటుంది. అంగన్వాడీ వర్కర్ అయితే 11,500, సో అంగన్వాడీ హెల్పర్ అయితే 7,000, సో గౌరవ వేతనం అనేది ఉంటుంది. ఓకే, సో మనకి ఎంపిక విధానం అనేది ఎలా సెలెక్ట్ చేస్తారు, సెలక్షన్ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుందంటే, సో దీనికి ఎటువంటి ఆన్లైన్ ఎగ్జామ్ కానీ ఆఫ్లైన్ ఎగ్జామ్ కానీ ఉండదు. ఇది మెరిట్ ఆధారంగా అయితే తీస్తారు. ఓకే, మెరిట్ ఆధారంగా తీస్తారు. నెక్స్ట్ పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. సో డాక్యుమెంట్ వెరిఫికేషన్ అంటే మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ని వెరిఫై చేస్తారు. ఓకే, దీనికి అప్లికేషన్ ఫీజు అనేది ఎటువంటి ఫీజు అనేది ఉండదు. ఇది కంప్లీట్గా free of cost. Okay, so కాకపోతే ఏంటంటే, సో మీకు ఇది అప్లికేషన్ అనేది మీరు ఫిజికల్గా అయితే ఫిల్ చేయాలి. సో మన డాక్యుమెంట్లో తప్పనిసరి అటాచ్ చేయవలసింది ఏంటంటే 7th 10th certificate xeroxes, so Aadhaar card, ration card, నివాస ధృవపత్రం, కుల ధృవపత్రం, సో ఆరోగ్యం అంటే in case any medical certificates. So how to apply? So already చెప్పాను మీకు, ఇది ఆన్లైన్ కాదు, ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాలనేది. సో నేను కింద వెబ్సైట్ ఇచ్చాను కదా స్టెప్ 1లో, ఆ వెబ్సైట్ అయితే మీరు ఓపెన్ చేస్తే అందులో ఒక అప్లికేషన్ ఫామ్ అనేది ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ను డౌన్లోడ్ చేసి దాన్ని ఫిల్ చేసి, సో చాలా క్లారిటీగా ఫిల్ చేయాలండి, ఎటువంటి మిస్టేక్స్ చేయొద్దు. సో ఫిల్ చేసి దానికి అవసరమైన డాక్యుమెంట్స్ని అటాచ్ చేసి, సో నేను ఆల్రెడీ చెప్పాను కదా ఏ డాక్యుమెంట్స్ అనేది దానికి కావాలో, సో ఆ డాక్యుమెంట్స్ని అయితే కావాల్సిన డాక్యుమెంట్స్ని అటాచ్ చేసి సో మీరు వ్యక్తిగతంగా సబ్మిట్ చేయాలండి. వ్యక్తిగతంగా సబ్మిట్ చేయాలి, గుర్తుపెట్టుకోండి, ఇది పోస్ట్ చేయకూడదు. ఓకే, అప్లికేషన్ డేట్ వచ్చి 22/12/2025 నుంచి సో 30/12/2025 సాయంత్రం 5 గంటల లోపు అయితే మీరు చేయాలి. సో ఒక అభ్యర్థికి ఒక పోస్ట్ మాత్రం అప్లై చేయాలి. ఒకవేళ రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తే అప్లికేషన్ రద్దు అవుతుంది. సో స్థానిక నివాసం లేని వారు అప్లై చేస్తే తిరస్కరణ అవుతుంది. ఎంపిక మొత్తం పూర్తిగా పారదర్శకంగా జరుగుతుంది. సో తుది ఎంపిక అనేది సిడిపిఓ జిల్లా అధికారులే చేస్తారు.